అందరికీ నమస్కారం. friendly telugu vloggerకి స్వాగతం. ఈరోజు అనదర్ బ్యూటిఫుల్ vlog మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈరోజు వీడియోలో sankranthi పిండి వంటలు మీతో షేర్ చేసుకోబోతున్నానండి. లాస్ట్ వీడియోలో ఆల్రెడీ కొన్ని పిండి వంటలు చూపించాము, మేము ఏం చేసుకున్నామనేది. అండ్ ఈరోజు పప్పు చెక్కలు ఎలా చేసుకుంటున్నాం అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది మా సైడ్ అయితే అప్పడాలు అంటారు, చాలా మంది పప్పు చెక్కలు ఇట్లా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారనమాట. కానీ టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో ఈ సంవత్సరం మాకు మేముగా పిండి వంటలు అనేవి చేసుకున్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా పండుగల్ని అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది, పని ఒత్తిడి తగ్గుతుంది. ఇక పండుగ పనుల్లోకి వచ్చినట్లయితే ఇంటి పనులన్నీ కూడా కంప్లీట్ అయ్యాయండి. అంటే ఇంటిని శుభ్రం చేయటం, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవటం, పూజా సామాన్లు శుభ్రం చేసుకోవటం, ఇవన్నీ కూడా కంప్లీట్ అయ్యాయి. తరువాత ఇంకా పిండి వంటలు చేసుకుంటే ఇంకా కంప్లీట్ అయిపోయినట్లే. ఇవాళ పప్పు చెక్కలు చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యి ఇక అందరం ఒకేసారి లంచ్ చేసేస్తున్నాము. లంచ్ అయిన తర్వాత ఇంకా చెక్కలు అనేవి ప్రిపేర్ చేస్తామన్నమాట. ఇక్కడ అందరం కలిసి ఒకేసారి భోజనం ఎందుకు చేస్తున్నాము అంటే, ఇక్కడ రైస్ ఒకళ్ళు చేశారు, కర్రీస్ మేము చేసుకుని వచ్చామన్నమాట. ఇలా చేయటం వల్ల పన్ను ఒత్తిడి అనేది తగ్గుతుందండి. అంతేకాకుండా మనసుకి కొంచెం రిలాక్సేషన్ అనేది ఉంటుంది. కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీగా తినటం వల్ల మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు హౌస్ వైఫ్స్కి పెద్ద పని ఉండదు, ఎక్కువ పనులు లేకుండా ప్రశాంతంగా ఉంటారని అనుకుంటూ ఉంటారు. అలా ఏం కాదండి, మొత్తం అన్ని పనులు మేమే చేసుకోవాలి. మార్నింగ్ లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు కూడా ఒక గ్రైండర్ లాగా తిరుగుతూనే ఉంటామన్నమాట. ఎంత పెద్ద పనులైనా ఒక ప్రణాళిక ఉంటే ఈజీగా అయిపోతుంది. ఈ పండుగ పనులు నేను ఆల్మోస్ట్ టెన్ డేస్ నుంచి స్టార్ట్ చేశాను. ఇంటిని క్లీనింగ్ చేసుకోవటం ఒకరోజు, పూజా సామాన్లు క్లీన్ చేసుకోవటం ఒకరోజు, పూజా రూమ్ని క్లీన్ చేసుకోవటం ఒకరోజు, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి టైం టేబుల్ ప్రకారం చేసుకుంటూ వెళ్ళాను. పండుగ వచ్చేటప్పటికి మనకి హైరానా తగ్గుతుంది. ఇలా మనం ఒక ప్రణాళికగా చేసుకుంటూ వెళ్తే అప్పటికప్పుడు హడావిడి లేకుండా ప్రశాంతంగా ఫెస్టివల్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇక మనం పండగకి బట్టలు తీసుకుంటాం కదండి. ఈ బట్టల విషయానికి వచ్చినట్లయితే ముందుగానే అంటే పండుగ ఇరవై రోజులు ఉందనగానే బట్టలు అనేవి తీసేసుకుంటాము.
షాపింగ్ అనేది అయిపోతుంది. ఎందుకు అంటే పండగ అనగానే ప్రతి చోట హడావిడిగా ఉంటూ ఉంటుంది. ఏదైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలి అంటే కనుక మనం ముందుగానే ఇస్తే ఆ టైంకి అందుతుంది. అప్పటికప్పుడు తీసుకుంటే మనీ కూడా ఎక్కువ అవుతుంది, హైరానా అవుతుంది, హడావిడి అయిపోతుంది. మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా విసుగొస్తుంది. పండగ అనగానే మనం ఎక్కడికన్నా వెళ్తూ ఉంటాము, లేదంటే మన ఇంటికి చాలామంది వస్తూ ఉంటారు. మనం అందరితో కలిపి సెలబ్రేషన్ అనేది చేసుకుంటూ ఉంటాము. ఇలా కలిసి సెలబ్రేషన్ చేసుకొని ప్రశాంతంగా పండుగను ఆనందించాలి అంటే కొంచెం మన పనుల మీద మనం శ్రద్ధ పెట్టుకోవాలండి. హడావిడి కాకుండా ఒక ప్రణాళికగా చేసుకుంటే అంతా కూడా చక్కగా పూర్తవుతుంది. ఇంకా ఇక్కడ మేము చెక్కలు చేయటం కోసం బియ్యం పిండిని ఒక రెండు కేజీల వరకు తీసుకున్నాము. అందులో కొంచెం సాల్ట్ వేసి అలాగే పెసరపప్పు నానబెట్టామన్నమాట ఒక గంట వరకు. సో అలా పెసరపప్పు నానబెట్టినటువంటి పెసరపప్పును కూడా వేసాము. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం దంచుకున్నాం అనమాట. పచ్చిమిర్చి ఒక ఫిఫ్టీన్ వరకు వే వేసి అల్లం ఒక చిన్న ముక్క వరకు వేసి రెండింటిని మిక్సీ పట్టి ఆ పేస్ట్ని కూడా ఇందులో కలిపాము. దీనివల్ల టేస్ట్ బాగుంటుంది అండ్ కలర్ కూడా బాగుంటుంది అనమాట. తర్వాత ఇక్కడ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుంటున్నాం అనమాట. చాలా ఈజీ అండి, కాకపోతే అది కొంచెం చెక్కలు ఒత్తడానికి టైం పడుతుందంటే మిగిలిన ప్రాసెస్ అంతా కూడా ఈజీ, ఇద్దరుంటే ఈజీగా అయిపోతుంది. ఇంకా ఇక్కడ పిండిని కలుపుతున్నాను. ఇవన్నీ కూడా నేను చేయటం ఫస్ట్ టైమేనండి. అండ్ మా ఫ్రెండ్స్ ఈశ్వరి, అలాగే మౌనిక, అలాగే పార్వతి, ఈ ముగ్గురు హెల్ప్తో అందరం కలిపి చేసుకున్నామన్నమాట. పిండి వంటలు చేసింది ఫస్ట్ టైం అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇలా పిండి అనేది కలుపుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఈ పిండి వంటలు అన్నీ కూడా ఫినిష్ చేసేసుకున్నాము. ఇంకా ఇవాళతో లాస్ట్ అనమాట. లడ్డు కూడా చేద్దాం అనుకున్నాము, కాకపోతే ఇంకా టైం లేదు కదా అని ఇంకా డ్రాప్ అయ్యామన్నమాట. మీ పిండి వంటలు, మీ పండుగ పనులు ఎక్కడి వరకు వచ్చాయనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ ఈ విధంగా వేడి నీళ్ళు పోసుకుని ఈ పిండి ముద్దని ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. తరువాత ఆయిల్ని అప్లై చేసుకుంటూ చక్కగా ఇలా అప్పడాల్లా ఒత్తుకోవాలన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఇద్దరు ముగ్గురు ఉంటే ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి, మేము ఇలా జోక్స్ వేసుకుంటూ చక్కగా ఈ అప్పడాలను ఒత్తుకుని ఈ పప్పు చెక్కలు అనేవి చేసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా నిధి పాప, హనీ, హాసిని, అంశు, అలాగే కన్నయ్య వీళ్ళందరూ కూడా బాగా ఆడుతున్నారు. వీళ్ళందరూ ఏంటంటే మా ఫ్రెండ్స్ పిల్లలు అనమాట. మా గ్రూప్ గ్రూప్ హౌస్లో ఉన్నటువంటి మొత్తం అందరం కూడా ఈ పిండి వంటల్ని ఇలా చేసుకున్నాము.
మా ఫ్రెండ్స్ని ఆల్రెడీ మీకు పరిచయం చేశాను కదా, ఈశ్వరి మీకు తెలుసు, అలాగే పార్వతి ఇప్పుడు మిస్ అయింది మీకు తెలుసు. తిను వచ్చేసి మౌనిక అనమాట. సో తనకి గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో తన జాబ్లో జాయిన్ అయిపోతుంది అనమాట. ఈలోపు తన ఇలా ఎంజాయ్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా మేము కబుర్లు చెప్పుకుంటూ ఈ పిండి వంటలు అనేవి చేసేసాము. యాక్చువల్లీ నార్మల్ వాయిస్ కూడా పెట్టామండి, కాకపోతే వెనకాల బ్యాక్గ్రౌండ్లో టీవీ ప్లే అవుతుంది, అందువలన కాపీరైట్ స్ట్రైక్ వస్తుంది కదా అని ఇంకా అది కట్ చేయాల్సి వచ్చిందనమాట. అలాగే ఈ సంక్రాంతి పండుగ కీడుతో వచ్చింది అని చాలామంది అంటూ ఉన్నారు, అంటే ప్రచారం జరుగుతుంది. అలాగే బ్యాంగిల్స్ పరిహారం కూడా చాలామంది చెప్తూ ఉన్నారండి, గాజుల పరిహారం గురించి. ఆల్రెడీ నేను గాయత్రిక హోమ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. అసలు ఆ పరిహారం ఏంటి, ఎవరు చేయాలి, ఎలా చేయాలి, అసలు అది వాస్తవమా వాస్తవమా అనేది ఇక్కడ కూడా నేను మెన్షన్ చేస్తాను. ఇక్కడ చాలామంది ఏంటంటే ఒక కొడుకు ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్న తల్లుల దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకుని ఐదు రకాల గాజులు వేయించుకోవాలని ప్రచారంలో ఉంది. అయితే ఇది నాకు మాకు తెలిసిన పంతులు గారిని అలాగే మాకు తెలిసిన పెద్దల్ని కూడా అడిగామండి. ఇదంతా కూడా అవాస్తవాలు, అపోహలని చెప్పారు. అయితే గాజులు వేయించుకోవటం అనేది చాలా మంచి పద్ధతి అండి. అంటే అది సౌభాగ్యానికి చిహ్నం కదా గాజులు వేసుకోవడం అనేది, కాబట్టి తీసుకోవటంలో తప్పేమీ లేదు అని చెప్పారనమాట. అంటే మీకు నమ్మకం ఉంటే అది ఫాలో అవ్వండి, నమ్మకం లేకపోతే జస్ట్ నార్మల్గానే తీసుకోండి, అంతేకాని అపోహలు అనుమానాలు పెట్టుకొని ఏదో జరిగిపోతుంది వే గాజులు వేసుకోకపోతే అని మాత్రం పెట్టుకోవద్దని చెప్పి చెప్పారనమాట. సో అదే నేను ఆల్రెడీ గాయత్రక్క హోమ్లో కూడా అప్లోడ్ చేశాను. అండ్ గాజులు వేసుకోవాలనుకున్న వాళ్ళు ఎలా వేసుకోవాలనేది కూడా గాయత్రక్క హోమ్లో చెప్పానన్నమాట. ఒకసారి మీరు చూస్తారని అనుకుంటున్నాను. అలాగే ఈ సంక్రాంతి పండుగ కీడుతో వచ్చిందని కూడా ప్రచారంలో ఉందండి. సంక్రాంతి పండుగ కీడు ఏమీ ఉండదండి, ప్రశాంతంగా చాలా మంచిగా జరుపుకోవచ్చు. మా ఆంధ్ర సైడ్ ఏంటంటే సంక్రాంతి చాలా పెద్ద ఫెస్టివల్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా జరుగుతుంది ఈ ఐదు రోజుల పండుగ అనమాట. అంటే భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ, అలాగే లాస్ట్ పండుగ రథం లాగడం అనమాట. సో ఇలా ఐదు రోజులు కూడా చాలా బాగా జరుపుకుంటారు. కోళ్ళ పందాలు, ఎడ్ల పందాలు ఈ సంక్రాంతికి బాగా ఎక్కువగా జరుగుతూ ఉంటాయండి ఆంధ్రాలో. అయితే ఈసారి అయితే మాత్రం నేను వెళ్ళడం లేదు, ఇక్కడే హైదరాబాద్లోనే చేసుకుంటున్నాను.
ఈశ్వరి.
యా, హాయ్ ఎవ్రీవన్. ఈరోజు ఎలా గడిచిందంటే ఇలా గడిచిందనమాట.
ఉమ్.
ఒక బ్యాచ్ అయ్యింది, ఇంకొక బ్యాచ్ రెడీగా ఉంది, వేగుతున్నాయి అన్నమాట. మీ తెలుగు ఆ, కొన్ని అనివార్య కారణాల వలన మీ తెలుగు వ్లాగర్ మీద నూనె తుల్లడం వలన ఆవిడ్ని తప్పించాము.
పిండి వంటలు అంత పనిచేసింది.
ఇవాళ ఏంటో ఆ గ్రహాంతరవాసి లీవ్ తీసుకుంటానని అన్నారు, అందుకని చెప్పి ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి పెట్టలేదు. అన్నిటికన్నా ఇబ్బంది ఏంటంటే, ఇబ్బందిగా ఉన్నా మాకు కోఆపరేట్ చేశారు అక్కడ ఉన్న పెద్ద బ్యాచ్.
ఒక బాక్స్ అయిపోయింది కదా.
ఇది రెండో బ్యాచ్ అండి.
అక్కడ నేను ఇస్తాను, నేను ఇస్తాను.
ఆయన పుణ్యానికి పురుషార్థానికి శివ శివ రామ రామ అని జపం చేస్తారండి. మేము నిధి నిధి తల్లి నిధి బొట్టు అని చేస్తూనే ఉన్నామండి స్టార్ట్ అయిన దగ్గర నుంచి. ఆ నానా అక్క తమ్ముడు కాలు పట్టేసినాయే.
అయ్య బాబోయ్, మా పరిస్థితి అలా ఉంది. నా పరిస్థితి మరీ ఘోరం. ఇది పరిస్థితి. అమ్మో.
ఆ తల్లి కూతురు మనవరాలు.
సో మొత్తానికి ఇలా మేము పప్పు చెక్కలు అనేవి చేసుకున్నాం అనమాట. చాలా టేస్టీగా వచ్చింది. I hope ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఒక బ్యూటిఫుల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు నమస్తే, బాయ్ బాయ్.